స్వామి ఆశీస్సులతో గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయిపల్లి గ్రామం, కాశీనాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. రెండో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో తాళ్ల నరసింహనాయుడు గారు, తిక్కవరం గ్రామం, మర్రిపూడి మండలం, నెల్లూరు జిల్లా. మూడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యాబాబురెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా. నాలుగు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు లక్కిరెడ్డి పిచ్చిరెడ్డి గారు, కోడిగుడ్లపాడు. రెండు నలభై అయిందండి. మూడున్నర చెప్పానండి. ఫస్ట్ జత
కట్టాయి రాటం చేస్తున్నారు రండి ఒక
మూడున్నరకు వస్తాం అది.
మూడున్నర అంతే. నలభై పది నిమిషాలు, యాభై
అది ఎందుకంటే వాతావరణం తేడా పడవన్నీ
మళ్ళా
నలభై నిమిషాలు రాలా.
అయ్యా రెండు నలభై అయింది.
ఏడు ఈనాడు కనపడలే.
ఎవరన్నా ఉన్నారా రిబ్బన్ కటింగ్
ఫోన్ చేయరండి.
ఎవరు లేరు. రెండు నలభై అయింది. మూడున్నర ఖచ్చితంగా కోర్టులో ఉండాలి.
ఖచ్చితంగా కంపల్సరీగా పాయింట్ కావాలా.
జత అయిపోయాక జత బయటనే వచ్చి కాడి కట్టుకోండి, పని అయిపోద్ది.
నాయకుడు నాయకుడు అనకుండా నాయకుడికి వచ్చేవాడు ఏం లేదు.
ఏం లేదు, ఏం లేదు.
మాకు నాయకులు లేరు.
నువ్వు నలుగురు ఒకటే కదా?
ఇరవై టీం సభ్యులు
టైము ఇరవై నిమిషాలు టైం
మన అడగరు ఆయన పెద్ద ఆయన ఏయ్యా
ఏం కాదు, ఇరవై పెడతానులేండి.
ఇరవై
ఇరవై రమణ గారు అయితే ఆహా
నాలుగు జతలే కదా. సమయం ఇరవై నిమిషములు.
అంతే.
టీం సభ్యులు ఏడు మంది, నాలుగు చలాకాలు.
పదిహేను నిమిషాలు. వీళ్ళు
ఒక్క సంవత్సరం పెట్టినాం మనం.
కాడి విరిగినా, గొలుసు తెగినా,
నలుగురు కలిసి ఏమంటారంటే
మనం ఒక్క సంవత్సరం పెట్టినాం.
రాడ్డు వంగినా మీకు కేటాయించిన సమయంలో టచ్ చేసుకోవాలి.
మనం జరిగిన టైంలో
సైడ్ బార్డర్ లైన్ బండ టచ్ అయితే మీ కొలతలు అక్కడికి రండి. అటు చివర ఇటు చివర లైన్ పూర్తిగా బండ టచ్ అయిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. తోకలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. తోకలు మటుకు మీరే చూసుకోవాలి. నేను ఏమన్నా ఉంటా వైట్ లెస్ మటుకు లేదు, తోకలు నాకు సంబంధం లేదు, మీరే చూసుకోవాలి. లైన్ తోకలు ముందే చెబుతున్నా.
సైడ్ లైన్ ఉంటాయా?
సైడ్ లైన్ ఉంది, సైడ్ లైన్ పోసిండ్రు కదా.
సర్లేండి, వస్తున్నాం
అప్పుడు ఏం లేదు ఆడ మేము వచ్చే
తోక కొరగటం కానీ
ఇంకో నిమిషం.
వస్తున్నాం.
లేదు లేదు,
ముళ్ళు పరవటం కానీ అవి ఉండవు.
అయ్యేం ఉండవులే మనకి, ఏడు మంది.
ముళ్ళు లేవులే, ముళ్ళు లేవులే ఇప్పుడు అసలు. ఏడు మంది ఫస్ట్ జతకు మాత్రం పూజ ఉంటుంది.
అది
రెండో జత రెడీగా వచ్చి కాడి కట్టుకోండి అయ్యా, టైం కలిసి వచ్చింది.
బయట కట్టుకోవాలి.
బయటనే కాడి కట్టండి.
ఓకే.
ఆడ మళ్ళీ కడతారు.
మచ్చుకుంది సమయం, టైం బాగా ఉంది.
ఆట అంటే పోయిన సమస్య లేచిండ్రా.
అందరు మొత్తం అందరిని అడిగాం.
అందరు ఉన్నాము, నాలుగు వేసాను దాంట్లో ఐదు ఉంటే ఇంకా ఎకరా వెనకే అది.
నాలుగెద్దుల వాళ్ళు
నా ఏం లేదు అయ్యా. మూడున్నరకైతే ఖచ్చితంగా ఉండాలి. దాదాపుగా నలభై ఐదు నిమిషాలు
కంపల్సరీగా ఉండాలి.
అది
టైం ఇస్తున్నాం.
మధ్యలోకి
ఓకే ఓకే.
ఎవరికి వచ్చినా చల్లగుంది, ఎప్పుడైనా వచ్చారులే.
ఇది రావాలా, ఏముందా కానీ ముందు జాగ్రత్త పడండి. మధ్యలోకి రావాలంతే.
మేము ఏమైనా దూరాభారం వల్ల సార్ అడిగి అంటారులే.
అది ఏంటంటే జత అయిపోయిన జత గబగబ వచ్చి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆస్తులతో గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయిపల్లి, కాశీనాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు తీయాలి.
ఒకటే తీసుకో, రెండు తీసుకో.
రెండో జతగా పోటీకి రెడీగా ఉండాలి.
దాంట్లో నీకు రెండో నెంబర్ పెట్టుకో.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆస్తులతో తాళ్ల నరసింహానాయుడు గారు, తిక్కవరం గ్రామం, మర్రిపూడి మండలం, నెల్లూరు జిల్లా.
మూడో నెంబర్ ఓకే, నీ దగ్గర పెట్టుకో.
మూడు.
నీ దగ్గర పెట్టుకో.
నీకన్నా పెట్టు. నువ్వు సీటు వాళ్ళ
మూడో నెంబర్ రాయండి సార్.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆస్తులతో బొత్స విద్యాబాబురెడ్డి గారు, రూకవారిపల్లి, కడప జిల్లా.
ఫస్ట్ మాకే వస్తుంది.
మనకెట్టయింది
ఒకటి
ఒకటి ఒకటి రెడీగా ఉండాలి.
ఒకటి
నాలుగు వెంకటేశ్వర స్వామి ఆస్తులు లక్కిరెడ్డి పిచ్చిరెడ్డి గారు. నాలుగు.
అంతే
ఇద్దరు కూడా ఎమ్మటెమ్మటికి రాలేదులే మీకు. రెండు నాలుగు వచ్చి తోలేదు వాళ్ళు వీళ్ళే కాబట్టి ఎమ్మటెమ్మటి రాలేదు.
వాళ్ళ డ్రైవర్ వాళ్ళే కాబట్టి
ఓకే.
మొదటి జతగా శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో వి- బొజ్జ విద్యా ఓబులరెడ్డి గారు, రూకవారిపల్లె వారు మొదటి జతగా రెడీగా ఉండాలి.
వీళ్ళది కడప రెడీగా ఉంటారు.
రెండో జతగా గుర్రాల నారాయణ రెడ్డి గారు, చిన్నాయపల్లె వారు. మూడో జతగా తాళ్ల నరసింహనాయుడు గారు, తిక్కవరం, మర్రిపూడి మండలం, నెల్లూరు జిల్లా. నాలుగో జతగా లక్కిరెడ్డి పిచ్చిరెడ్డి గారు, కోడిగుడ్లపాడు. ఉమ్. మా దగ్గర.